ప్రభు అయిన యేసుక్రీస్తు ఉన్నతమైన, ఘనమైన, బలమైన, శ్రేష్టమైన, మహోన్నతమైన, సాటిలేని ఆ గొప్ప నామాన్ని బట్టి మీ అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. మరి ఒక అద్భుతమైన సమయం, యేసుతో సమయం ప్రభు మనకిచ్చారు. అందును బట్టి దేవాది దేవునికి నేను ఎంతగానో కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. దేవుని వాక్యముల నుండి కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము ఇరవై ఆరో వచనం.
సహోదరులారా,
సహోదరులారా,
మిమ్మును పిలిచిన పిలుపును చూడుడి.
మిమ్మును పిలిచిన పిలుపును చూడుడి, మీలో లోకరీతిని జ్ఞానులైనను ఘనులైనను గొప్ప వంశము వారైనను
మీలో లోకరీతిని జ్ఞానులైనను ఘనులైనను గొప్ప వంశము వారైనను అనేకులు పిలువబడలేదు గాని
అనేకులు పిలువబడలేదు గాని ఏ శరీరియు దేవుని ఎదుట
ఏ శరీరియు దేవుని ఎదుట అతిశయింపకుండునట్లును
అతిశయింపకుండునట్లును జ్ఞానులను సిగ్గుపరచడానికి లోకములో నుండి వెర్రి వారిని
జ్ఞానులను సిగ్గుపరచుటకు లోకములో నుండు వెర్రి వారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు.
దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు.
బలవంతులైన వారిని సిగ్గుపరచుటకు లోకములో బలహీనులైన వారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు.
బలవంతులైన వారిని
ఎన్నికైన వారిని వ్యర్థము చేయుటకు లోకములో నీచులైన వారిని తృణీకరింపబడిన వారిని
లోకములో నీచులైన వారిని, తృణీకరింపబడిన వారిని,
ఎన్నిక లేని వారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు.
ఆమేన్. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మరి ఒకసారి ఇరవై ఆరో వచనం, సహోదరులారా మిమ్మును పిలిచిన పిలుపును చూడుడి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈరోజు ప్రభు మనతో మాట్లాడుతున్న అంశం సిగ్గుపరచడానికి పిలువబడ్డాం. హల్లెలూయా. ఎవరిని? జ్ఞానులను, ఘనులను గొప్ప వంశములను వారిని సిగ్గుపరచడానికి ప్రభువు మనను ఏం చేశారు? ఏర్పరచుకున్నారు. అందరు గట్టిగా ఆమేన్ అని చెప్దాం. ఆమేన్. అందుకే ప్రభు ఏమన్నాడు తెలుసా? ఏమని వాగ్దానం చేశాడు తెలుసా? నా జనులు ఇక ఎన్నడూ సిగ్గు నొందరు అన్నాడు. సో మనం సిగ్గుపడ్డానికి భూమి మీద లేం, సిగ్గుపరచడానికి మనం భూమి మీద ఉన్నాం. సిగ్గుపడ్డానికి మనం భూమి మీద లేము, సిగ్గుపరచడానికి. హల్లెలూయా. మన ద్వారా సాతాను సిగ్గుపరచబడబోతున్నాడు. ఆమేన్. ఇన్ని రోజులు సిగ్గుపడ్డామేమో మనము కదా, మనకున్న పరిస్థితులను బట్టి, మనకున్న స్థితిని బట్టి, మనకున్న గతిని బట్టి, మనకున్న వాటిని బట్టి సిగ్గుతో తల ఎత్తుకోలేకపోయామేమో, సిగ్గుతో మనము ముందుకు సాగలేకపోయినామేమో. చెప్పుకోవడానికి సిగ్గు, నిలబడ్డానికి సిగ్గు కదా, మాట్లాడడానికి సిగ్గు. ఆమేన్. ఏమి చేయాలన్నా సిగ్గు, సిగ్గు, సిగ్గే. ఆమేన్. కానీ మీ పిలుపు ఏంటో మీరు తెలుసుకోండి అంటున్నాడు. మీ పిలుపు ఏంటో తెలుసా? నా పిలుపు ఏంటో తెలుసా? సిగ్గుపరచడానికి పిలువబడ్డ మనమంతా. సిగ్గుపడ్డానికి కాదు, సిగ్గుపరచడానికి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఎవరు అంటే వారు బలహీనులట. దేవునికి స్తోత్రం. ఎన్నిక లేని వారు, నీచులు, ఆమె తృణీకరింపబడిన వారు. వీరందరూ కలిసి ఏం చేశారు తెలుసా? జ్ఞానులను, గనులను, మంచి వంశస్థులను వీరందరూ కలిసి ఏం చేశారు? Praise Lord. దేవుని పిలుపు చాలా వెరైటీగా ఉంటుంది. ఆమేన్, హల్లెలూయా. గొప్ప విషయం ఏంటంటే, నేను నా అనుభవంలో నేర్చుకుంది, ఫెయిల్ అయిన వాళ్ళని పిలుస్తాడు ఈయన, పాస్ అయిన వాళ్ళని పిలువడినా, నీతిమంతులను పిలువడినా, అనీతిమంతులను పిలుస్తాడినా. ఆమె ఏ లోపం లేని వాడిని పిలువడినా, అన్ని లోపాలు ఉంటాయి చూడు, వాడిని పిలుస్తాడినా. Praise the lord, హల్లెలూయా. స్వతంత్రుడిగా తిరుగుతుంటాడు చూడు, స్వతంత్రుడిగా ఉంటాడు చూడు, వాణ్ణి పిలువడైనా, బంధించబడిన వాణ్ణి పిలుస్తాడైనా. హల్లెలూయా, ఆమేన్. వెళ్ళి ఆ కట్లను తెంపి, ఆ కట్లను తీసి తీసుకొని రండి అన్నాడు. ఆమేన్. కట్టబడిన దానిలోనే పిలుస్తాడు. హల్లెలూయా. మన పిలుపు చాలా ఉన్నతమైనది. ఆమేన్. మన ద్వారా అనేకులు సిగ్గుపరచబడుతున్నారు. హల్లెలూయా. మనం పిలిచింది దానికోసమే. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అందరిలో నాకు సిగ్గయిందన్నా అంటే ఇంకా వాక్యం, ఇంకా నీ పిలుపు నీకు అర్థం కాలే.
హల్లెలూయా. అవమానాలు తెలుసా, ఎన్ని నిందలు తెలుసా, ఎన్ని బాధలు తెలుసా, అందరి ముందు నేను తలెత్తుకోలేకపోతున్నాను, నిలబడలేకపోతున్నాను అని నువ్వు అనుకుంటున్నావేమో. కానీ ప్రభు నిన్ను పిలిచిన పిలుపు అదేంటో, ఏర్పాటు ఏంటో నువ్వు తెలుసుకో. ఈరోజు ప్రభు చెప్తున్నాడు, నిన్ను పిలిచింది అందరి ముందు సిగ్గుతో, అందరి ముందు తలదించుకొని, అందరి ముందు ఏదో కాడని కాదు, నీ ద్వారా నేను అనేకులను సిగ్గుపరచబోతున్నాను. నీవు ఆమేన్ హల్లెలూయా అనేకులకు సిగ్గుపరిచే వ్యక్తిగా నిలబెట్టబోతున్నాడు. హల్లెలూయా. నువ్వు ఒక ఒక మాదిరిగా ఉండబోతున్నావు, ఒక ఉదాహరణ ఉండబోతున్నావు. వాళ్ళని చూసి నేర్చుకోరా. ఏమేన్. మనం ఇంత గొడ్డులాగా ఇంత కష్టపడి ఇన్ని బాధలు పడి ఇంత చేసినా మనకేం రావడం లేదు. వీళ్ళు చూడు ఊ అంటే పెద్ద బైబిల్ పట్టుకొని పోతూ ఉంటారు. ఎప్పుడు చూసినా ప్రార్థన అంటారు, ఎప్పుడు చూసినా పాటలు అంటారు, ఎప్పుడు చూసినా ఆరాధన అంటారు, ఎప్పుడు చూసినా దేవుడు దేవుడు అంటాడు. అదేందో కానీ మనం ఇంత ప ఇంత చేసినా మనం పైకి రావడం లేదు. వీళ్ళు ఊరికే దేవుని దగ్గర పోయి వస్తూ ఉంటారు, దేవుని దగ్గర పోయి వస్తుంటారు. వారికి ఏమి తక్కువ లేదు, వారి ముఖం నిండా నవ్వు ఉంటుంది, వారి ఆరోగ్యం ఉంటుంది, వాళ్ళ కుటుంబం ఆశ. ఏందది? Praise the Lord, hallelujah. Already ఆ రేంజ్లో కొంతమంది నిలబడి ఉన్నారు ఇక్కడ. ఆమేన్. మళ్ళీ ఒకసారి ప్రభు మీతో మాట్లాడుతున్నాడు. మీ పిలుపు విషయంలో మీరు తెలుసుకోవాలి. ఏమైనా కాలింగ్ is very important. పిలుపు అనేది చాలా ప్రాముఖ్యమైనది. పక్కన వాళ్ళతో చెప్ప మాట. మిమ్మల్ని పిలిచిన పిలుపును ఏం చేయమంటున్నాడు? చూసుకోండి. చూసుకోండి అంటే పర్సులు కాదు, చూసుకోండి అంటే మొఖాలు కాదు. ఏం చూసుకోవాలా? మిమ్మల్ని పిలిచిన పిలుపు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రభువు నిన్ను నన్ను సిగ్గుపరచడానికి పిలవలేదు, మనను అనేకులకు సిగ్గును పరిచేవారుగా దేవుడు పిలిచాడు. మన ద్వారా అనేకులు సిగ్గుపరచబడబోతున్నారు. దేవుని నామానికి మహిమ కలుగుగాక. అని పిలుపు చాలా డిఫరెంట్ అండి. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. నేను ఎప్పుడు కూడా నా జీవితాన్ని నేను ఎట్లా ఆలోచిస్తాను తెలుసా? దేవుని మనసుతో ఆలోచిస్తా. నా మైండ్తో నేను ఆలోచించుకోను. నా మైండ్తో ఆలోచిస్తే ఇక్కడెక్కడ నిలబడతామ్మా? భూమి మీద ఒక్క దినం బతకలేము. భయాలు, చింతలు, రోగ అన్ని అన్నీ నెత్తి మీదకి వస్తాయి. దేవుని మనసుతో దేవుడు మాట్లాడిన మాటలు, ఆయన వాగ్దానాలు పట్టుకుంటే హల్లెలూయా, చింత నా కాళ్ళ కింద ఉన్నట్టు ఉంటుంది, భయము నా కాళ్ళ కింద ఉన్నట్టు ఉంటుంది, భీతి నా కాళ్ళ కింద ఉన్నట్టు ఉంటుంది. రేపటి గురించి నా ఆలోచన ఎందుకు? ఈ వాగ్దానాలు అన్నిటికంటే గొప్పవి. ఆయన మాట ఇచ్చి ఉన్నాడు, ఆయన మాట నెరవేర్చడానికి సామర్థ్యము కలిగిన వాడు. హల్లెలూయా. సమర్థుడైన, హీస్ క్యాపబుల్. హల్లెలూయా.
ఆయన ప్రతి మాట, ప్రతి వాగ్దానం అవును ఆమెన్ అయి ఉన్నదని దేవుని వాక్యం సెలవిస్తుంది. హల్లెలూయా. నీకు ఈ రోగం వచ్చింది, నీకు ఈ జబ్బు వచ్చింది, దీని ఇది చేసేది ఏంటంటే చివరికి నిన్ను చంపేస్తుంది. దీనికి రిజల్ట్ ఎంత, నువ్వు చచ్చిపోతావు, నువ్వు ఇంతే అని లోకం అంటది. వెంటనే వాగ్దానం పట్టుకోవాలి. ఏంటది? నిన్ను స్వస్థపరచు దేవుడను నేనే, నేను పొందిన దెబ్బల ద్వారా మీకు స్వస్థత కలుగుచున్నది. ఆయన దెబ్బలు నాకు ఆరోగ్యాన్ని కలుగజేశాయి. కాబట్టి వ్యాధి, ఈ రోగం, ఈ బలహీనత, ఈ సమస్య నన్ను ముట్టదు. నా తల వెంట్రుకలన్నీ లెక్కించబడ్డాయి. హల్లెలూయా అని వాగ్దానం ఎత్తి మాట్లాడితే రోగంలో ఉన్న తీవ్రత అంతా చచ్చిపోతుంది, ఎండిపోతుంది. యేసు ప్రభు అంజూరపు చెట్టును ఒక్క మాట అనగానే ఇది ఏమైంది? ఇరవై నాలుగు గంటల్లో వేర్లతో సహా అంట, వేర్లతో సహా ఎండిపోయింది. పేతురు చూసి ఆశ్చర్యపోయినాడు, అయ్యా పోయేటప్పుడు నువ్వు అన్నావు చూడు, పలికినావు చూడు, అదే ఈ చెట్టు, దేనికి కథ ఏందంటే ఎందుకంత భయపడుతున్నావు పేతురు? దేవునికి స్తోత్రం. సృష్టిని శాసించే శక్తి నాలో ఉన్నది. మనుషులపైన కాదు, సృష్టికి కూడా నేను దేవుడినే. హల్లెలూయా. సృష్టి దేవుడు కాదు, నేను దేవుణ్ణి. హల్లెలూయా అంటూ ఏమంటాడు తెలుసా? అక్కడ చక్కటి మాట అంటాడు, ఆవి గింజంత విశ్వాసం ఉందనుకో చాలు. దేవునికి స్తోత్రం. ఈ కొండను పోయి సముద్రంలో పడమంటే పడుతుంది, నంబర్ వన్. రెండోది అంటది అంటాడు, మీరు మీరు ఏమైతే అడిగి ఉన్నారో అవి పొందుకున్నామని నమ్మిన యెడల అవి మీకు దొరుకును. మనం ప్రార్థన చేసి నమ్మేయాలి అంతే. చేసినాక నమ్ముతామంటే అవిశ్వాసం. ఆమేన్, హల్లెలూయా. అర్థమైందని చెప్పిన పదం ఆమేన్. ప్రార్థన చేసి నమ్మేయాల. ఆమేన్. మనం ఏం చేస్తాం? చేసినాక నమ్ముతాం. నడవనిలే బా చూస్తాం, నిలబడనిలే అబ్బా మనం చూస్తాం, తిననిలే అబ్బా మనం చూస్తాం, పిల్లలు పుట్టనిలే అబ్బా మనం నమ్ముతాం. ఇదంతా కాదు, నువ్వు నమ్మితే దేవుని మహిమను చూస్తావు అన్నాడు. హల్లెలూయా. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తం సాధ్యమైనాడు యేసు నామములో. దేవునికి స్తోత్రం. కాబట్టి మనం పిలువబడిన పిలుపు ఏంటో తెలుసా? సిగ్గుపరచడానికి పిలువబడ్డాం. ఇతరులను సిగ్గుపరచడానికి దేవుడు మనల్ని పిలిచాడు. హల్లెలూయా, హల్లెలూయా. కొంతమందిని వాక్యంలోంచి ప్రభు మన ముందుకు తీసుకురాబోతున్నారు. మొట్టమొదటిగా ఆమేన్, ఇశ్రాయేలుకు ఎంతమంది?
అంటే యాకోబుకి ఎంతమంది పిల్లలు? Praise the lord, హల్లెలూయా. దాంట్లో ఆరు మందిని కనింది ఒక ఆమె. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. చూడండి ఆది కాండం ఇరవై తొమ్మిదవ అధ్యాయం పదిహేడవ వచనం, పదిహేడవ వచనం.
లేయా జబ్బు కండ్లు గలది,
లేయా జబ్బు కండ్ల గలది, రాహేలు రూపవతియు.
రాహేలు రూపవతియు సుందరియునై ఉండెను.
ఆమేన్, హల్లెలూయా. ఎంతమంది అంట? సారీ, ఏమంట? లేయా పరిస్థితి ఏంటి? జబ్బు కన్లు. రాహేలు పరిస్థితి ఏంటి? ఆమె రూపవతి, సుందరి. దేవునికి స్తోత్రం. చాలా చక్కటి రూపం కలిగిన ఆమె. అందుకే యాకోబు ప్రేమలో పడ్డాడు. ఆమేన్. చెల్లి అంటే చాలా ఇష్టం ఆయనకు, అక్క కంటే. లేయా కంటే రాహేల్ని ఎక్కువగా ప్రేమించాడు. ఎంత ప్రేమించాడంటే వాక్యం చెప్తుంది, పద్నాలుగేండ్లు అసలు అసలు అట్లా ఎట్లా అయిపోయినా ఆయనకి తెలియలేదంట. అంటే అంత స్ట్రాంగ్ లవ్ అనమాట, ప్రేమ. హల్లెలూయా. నాకు అనిపిస్తుంది ఆ ప్రేమ అంతా కూడా దేవునిలో పెడితే ఎంత బాగుంటుంది. కొంతమంది పిచ్చి మోకాళ్ళు వాళ్ళు ఉంటారు. ఆ సీరియల్ అంటే బో పిచ్చి ప్రేమ, ఎంత సీరియస్గా చూస్తారంటే వంటలు కూడా పక్కన పడేస్తారు కదా. కొంతమందికి బట్టలు బట్టల మీద ప్రేమ ఉంటుంది, పిచ్చి ప్రేమ, అప్పైనా చేసి కదా. దేవునికి స్తోత్రం. కొంతమందికి పొలాలంటే పిచ్చి ప్రేమ, ఆమె మందు కొట్టుకుంటూనే ఉంటారు, ఈ మందు ఎక్కువ ఈడు చచ్చిపోతారు. దేవుని స్తోత్రం, ఆమె. పంట బాగా వచ్చింది కానీ రైతులు ఏడండి, ఎందుకు? పురుగుల మంది తాగదంట, వాసన పీల్చిపోయిండట. ఆమె ఎందుకు? ఇరవై నాలుగు గంటలు మందు కొట్టడమే కదా. ఇక పిచ్చి ప్రేమలు చూపిస్తారు కొంతమంది. ప్రైజ్ లార్డ్. సెల్లులు అంటే పిచ్చి ప్రేమ, సెల్లు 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 కదా. ఏమైనా ఈరోజు నీదేందో నీకే తెలుసు. నేను అంటాను దాన్ని మార్చేయి. స్టైల్ మారింది అని పాడుకున్నావు కదా, మార్చేయి. ఆమేన్, హల్లెలూయా. నా సెల్లుకి, నా పొలాలకు, టీవీలో ఉన్న వాటికి, దాంట్లకు నేను చూపించే ఆ ప్రేమ అంతా కూడా కదా. ఈ ఈ ఒక ఒక దాన్ని మనం ప్రేమించినామంటే దాన్ని అప్పుడు మనం టైం చూసుకోం. ఇప్పుడు ఒకరు ఒకరు బాగా మనకి ఇష్టం అనుకో, వాళ్ళతో కూర్చొని మనం మాట్లాడుతున్నాం అనుకో, ఎన్ని గంటలు? ఇష్టం లేని వాళ్ళతో ఎంతసేపు మాట్లాడతాం చెప్పాలా? అంత అమాయకులు కాదు మీరు, నాకు తెలుసు. ఎంతసేపు మాట్లాడతావు? మాటలు అదే ప్రేమతో ఉన్న వాళ్ళైతే, ఇష్టమైన వాళ్ళైతే. ఆమెను ఒక తల్లి వచ్చి నా దగ్గర అంటది వాళ్ళ కొడుకు కోసం కంప్లైంట్, నాన్న అయ్యా వీని కోసం ప్రార్థన చేయండి అయ్యా అన్నది. ఏమైంది ప్రభు అన్నాడు. వాడు ఏదో ఖైదీలాగా ఉన్నాడు ఇట్లా ముఖమంతా పిక్కుపోయి. ఏమైనా అంటే వీడు ఎక్కువ ఫోన్లో మాట్లాడుతున్నాడు అన్నది. ఏమంట? ఎక్కువ ఫోన్లో మాట్లాడుతున్నాడు. వానితో పాటు వాళ్ళ తమ్ముడు వచ్చాడు. వాడేమంటాడు, అన్నా వీడు ఎంత మాట్లాడుతున్నాడు అంటే కంపెనీవాడు వీనికి స్పెషల్ ఫోన్ చేసినాడంటే, చేసి అన్నాడంటే నీకు అసలు నీ నీకు నీకు ఇంకా నీ నంబర్ని మేము బ్లాక్ చేస్తున్నాం అన్నారట. అంటే అన్లిమిటెడ్ కంటే ఇప్పుడు అన్లిమిటెడ్ అనేది ఒకటి ఉంటుంది కదా, ఒకసారి వేసుకున్నామంటే ఇంకెంతైనా మాట్లాడుకోవచ్చు అంట. భలే పెట్టినాడు ఆ సైతాన్ గాడు. మీకు ఒక విషయం తెలుసో లేదో, మన మన ఫోన్లో కాల్ రికార్డింగ్ ఉండక ఉన్నదో లేదో, మన బటన్ ఒత్తామో లేమో తెలియదు, కానీ దేవుని దగ్గర మాత్రం రికార్డ్ అవుతుంటుంది అది. ఆయనకు జీబీలు గీబీలు అని పెద్దే డెబ్బై ఏండ్ల జీబీ ఉంది దగ్గర. హల్లెలూయా. సో వీడు ఫ్రీగా ఇచ్చేసినాడు. అంటే సైతాన్ గాడు మాట్లాడిస్తాడు, ఎందుకంటే ఆ మాటలతోటే దోషం తెచ్చి ఆ దోషంతో నిన్ను శిక్షించి నిన్ను వాని రాజ్యంలో పెట్టుకోవాలని వాని ఆశ, సైతాన్ గాని ఆశ. నిన్ను ఎక్కువ మాట్లాడియాలని, నిన్ను బాగా రెచ్చగొట్టాలని, నిన్ను ప్రేమ ఎక్కువ చూపించి లోక సంబంధం చూపించి బాగా మాట్లాడేయాలని, ఆ మాటలంతా విత్ రికార్డింగ్ చేసేసి దాన్ని ఒక రోజు పెట్టి, ఎందుకంటే యోబు మీద నిందను మోపాలని చూసినోడు నీ మీద పెట్టడా? కంపల్సరీగా రేపు పొద్దున వస్తాడు వాడు మన దగ్గరికి. ఇప్పుడు ఎంత ప్రేమగా ఉన్నాడో మనతో, వాని మాట ఎంత బాగిండి, వాడు చెప్పింది చెప్పినట్టు ఉన్నది ఉన్నట్టు మనం పాటిస్తున్నాం. సేవకుడు చెప్పింది వినం, దేవుడు చెప్పింది వినం, వాక్యం చెప్పింది వినం, కానీ వాడు చెప్పింది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ వింటాం. వాడు నిద్రపో అంటే నిద్రపోతాం, మాట్లాడమంటే మాట్లాడదాం, తినవద్దంటే తినము, తిన్నామంటే తింటాం, ఓ వాడు తిరగమంటే తిరుగుతాం. ఎన్ని ప్రేమలో కదా. సో ఇప్పుడు ఏం జరిగింది, వచ్చి చెప్తాడు. కంపెనీ వాడు ఏమన్నాడట? Praise lord, hallelujah. కాబట్టి ఇక్కడ ఆమె రూపాన్ని చూసి ఏం చేశాడు? ప్రేమించాడు. ఎవరు? యాకోబు. లేయా, చదవండి కింద.
లేయా జబ్బు కండ్లది, రాహేలు రూపవతియు సుందరియై ఉండెను.
ముప్పై వచనం, ముప్పై ఒకటి, ఇరవై తొమ్మిది ముప్పై ఒకటి.
లేయా ద్వేషించబడుట
లేయా ద్వేషించబడుట
యెహోవా చూచి
యెహోవా చూచి ఆమె గర్భము తెరిచెను, రాహేలు.
ఆమె గర్భము తెరిచెను. రాహేలు గొడ్రాలై ఉండెను.
కేసు ఆయన చేతిలో పోయిందని చెప్పండి అందరు కూడా. న్యాయాధిపతి ఆయన. హల్లెలూయా. నవ్వరే మరి మీరు సీరియస్గా, మీ కేసు కూడా మాకే. ఆమేన్. యాకోబు ఏం చేస్తున్నాడు? పక్షపాతం కనిపించాడు, కన్ కనుపరిచాడు. ఈమెని ద్వేషించడం ప్రారంభించాడు. కారణం ఏంది? ఎప్పుడు చూసినా కళ్ళ నుంచి కారుతూ ఉంటాయి, అది ఇది అంతా చూసి చే ముఖం ముఖం పాడు ముఖం పెట్టుకొని. అది చూడు రాహేల్ ఎంత బాగుందో, <laughs> రాహేల్ రాహేల్. ఏమేన్. దీన్ని బట్టి మనం నేర్చుకోవాలి ఏంటంటే, దేవుడు ఆ చూపుతో కూడా చూస్తాడు మనని. ఒక బీదోడు వస్తే వాడిని ఎట్లా పలకరిస్తున్నావు, ఒకడు ధవ ధనవంతుడు వస్తే ఎట్లా పలకరిస్తున్నావు, వాని ఎడల వీని ఎడల నీ పలకరింపు ఎట్లుంది, వాని ఎడల నీ ఎడల ప్రవర్తన ఎట్లుందో చూస్తాడమ్మా దేవుడు. అర్థమైందా? ధనవంతుందేరా అన్న తినరా అక్క తినక అబ్బా తిన అయ్యో మీరు తిన. అదే బీదోడు అది కూడా గమనిస్తాడు దేవుడు. ఒక మా ఒక మాట చెప్పాలంటే, లేయా ద్వేషించబడింది, హృదయం గాయపరచబడింది లేయాది. అనుకొని ఉంటుంది, ఎందుకు పుట్టాను రా నేను, నా భర్త నన్ను ప్రేమించడం లే, మా నాయన చేసిన పనికి ఇంత దరిద్రం, నాకు ఇంత భయంకరమైన జీవితం అని లోపల లోపల. ఎందుకంటే దేవుడు ఎప్పుడు లోపల థర్మామీటర్ చూస్తుంటాడు. ఆమెను బయట ఇట్లా పట్టుకొని నీకు జ్వరం వచ్చింది అన్నాడు, లోపల చెప్తాడు జ్వరం ఉందా లేదని. ఆయన లోపల చూసేవాడైనా, హృదయం లోతులు ఎరిగిన వాడైనా, ఎవడు ప్రేమించబడుతున్నాడు ఎవడు దూషించబడుతున్నాడో చూస్తాడు. దూషింపబడుతున్న వాణ్ణి ఏం చేస్తాడంటే అనేకులను సిగ్గుపరిచేవారుగా లేపుతాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. లేయా ద్వేషించబడుట ఫ్యామిలీలో చూశాడు దేవుడు. యాకోబు దేవుడు తోడై ఉండెను. యాకోబు ప్రతి కదలికలో దేవుడు చూస్తున్నాడు. కూర్చోవడం, నిలబడ్డం, నడవడం సేమ్ ఆయనకి ఎట్లున్నాడో మనకు కూడా ఆయన తోడుగానే ఉన్నాడు. ఎందుకంటే మనకి ఇమ్మాన్యుయేల్ ఆయన. హల్లెలూయా. దేవుడు మనల్ని వదిలిపెట్టలేదన్నా, మనం వదిలిపెట్టి తిరుగుతున్నాం, అందరినీ ద్వేషించుకుంటా, కొంతమందిని ప్రేమించుకుంటా. ఆయన సిస్టమ్ అది కాదు. హల్లెలూయా. ఆయన సిస్టమ్ ఎటువంటిదంటే, దేవునికి స్తోత్రం, ద్వేషించబడినట్టు కనిపించిందా ఆ తలకాయని పెద్ద తలకాయ చేస్తాడు. హల్లెలూయా. ఆయన్నే మూసేసాడట. ఇక ఆయన మూస్తే ఎవరైనా తెరుస్తారా? ఆయన తెరుస్తే ఎవరైనా మూస్తారా? దేవునికి స్తోత్రం. జబ్బు కండ్లదే కానీ నాకు లేయా విషయంలో ఏమి ఇష్టం అంటే, జబ్బు కండ్లదే కానీ ఫలించే లక్షణాలు కలిగినది. హల్లెలూయా. నువ్వు ద్వేషించబడుతున్నావు కానీ ఫలిస్తూ ఉండాలా, అది దేవుడు కోరుకుంటుంది ఇక్కడ. ఏమేన్. వాడా ఆమెనా చే అంటుంటారు కానీ మనలో ఫలాలు కనబడుతుండాల.
ఏ మ్యాన్, ముఖం సొట్ట ముఖం కానీ ఏం ప్రేమ కలిగిన హృదయమా. మంచి ముఖం కూడా అన్నం తినిపో అని చెప్పలేదు, కానీ సొట్ట ముఖం వేసుకుని ఎంత బాగా చెప్పినాడు అన్నం తినని. అంటే వీడికి ఫలం ఉంది, వాడికి ఫలం లేదని అర్థం. మర్మాలు చెప్తున్నాడు దేవుడు. ఎందుకంటే తూచే దేవుడైనా. హల్లెలూయా. దొంగ త్రాసులు ఉండవు ఆయన దగ్గర. దేవుడు అన్న మాటకు అర్థం ఏంటంటే న్యాయాధిపతి. దేవుడా అంటే న్యాయాధిపతి అని అరుస్తున్నాం. అర్థమైందా? హల్లెలూయా. సో ఈరోజు అందుకే దేవుడు స్టార్టింగ్లోనే చెప్పాడు, నన్ను ప్రేమించాలా, నా నా పోలికలో నా స్వారూప్యంలో చేయబడిన ప్రతి మానవ ప్రతి నరుణ్ణి ప్రేమించాలన్నాడు. సో ఎవరిని ద్వేషించొద్దు, పైరూపాన్ని చూడొద్దు. వాడు జొల్లు గార్చుకున్నాడా, లేకపోతే కండ్లు పూసులు ఉన్నాయా, లేక బట్టలు వాసిపోయినాయా, మా మనకు అవసరం లే. Praise lord, హల్లెలూయా. దేవుడే కార్యం చేశాడు. ఇంకా దేవుడే ఇన్వాల్వ్ అయినాడు. ఎందుకంటే బలహీనులను బలపరిచేవాడు. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా, ఆమేన్. ఈమెను రాహేలు ఎదుట ఆమేన్ ఘనపరచడానికి, ఆమేన్ ఆమెను సిగ్గుపరచడానికి గర్వం తెరిచాడు. ఆరు మంది సంతానం, ఒక్కొక్కడికి ఒక్కొక్క పేరు పెట్టేసుకుంది హ్యాపీగా. దేవుని స్తోత్రం. ఆ కింద లిస్టులో చదివితే భలే ఉంటుంది. దేవుని నామానికి మహిమ కలుగుగాక. నా నా భర్త నన్ను ప్రేమించలాగున, నా భర్త నన్ను హద్దుకొనులాగున అని ఒక్కొక్కొక్కటి మాట చెప్పి లాస్ట్లో ఏమంటుంది తెలుసా? ఆమెలో నుండే యూదా బయటకు వచ్చాడు. దేవుని బిడ్డలారా, యూదా అనగా స్తుతి. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగునగాక. హల్లెలూయా. స్తుతి దేవుడు ఆమెకిచ్చాడు, స్థితిని మార్చేశాడు. ఏ రీతిగా అంటే ఆమె ద్వేషించబడుట చూశాడు దేవుడు. ఆమేన్. ఇంకొక మాట చెప్తున్నాను, ఈమె ఎప్పుడు ప్రార్థన చేయలే నాకు పిల్లలు కావాలి ప్రభా అని. కానీ దేవుడు చూశాడు. యాకోబు ఫ్యామిలీలో పక్షపాతం కనబడతా ఉంది, యాకోబు ఫ్యామిలీలో హెచ్చుతగ్గులు కనబడతా ఉన్నాయి. సో దీంట్లో నేను ఇన్వాల్వ్ కావాలనుకున్నాడు. ఆమేన్. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అద్భుతం ఏంటంటే యాకోబు లేయాను ప్రేమించాడు, రాహేల్ని ప్రేమించాడు. అందుకే వాళ్ళిద్దరిని తీసుకొని పన్నెండు మంది గంప సంతానం తీసుకొని బయలుదేరాడు. <laughs> హల్లెలూయా. ఒకవేళ అదే ద్వేషం ఇంకా రా యాకోబుకు ఉంటే ఆమెను వదిలేసేవాడు, నాయన దగ్గరనే, నీ పుట్టింట్లోనే ఉండు అనేవాడు. కానీ అనలే. ఏం చేశాడు? తీసుకొని, ఎందుకంటే ఒక్కొక్కడు ఒక్కొక్క గోత్రాన్ని స్థాపించే నాయకులను దేవుడిచ్చాడు. పన్నెండు మంది రాజులు దేవుడిచ్చాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
దాంట్లో యూదా గోత్రం కూడా ఉంది. ఆ గోత్రంలో నుండే లోక రక్షకుడైన యేసు ప్రభువారి లోకానికి వచ్చారు. ద్వేషించబడిన దాంట్లో నుండే. హల్లెలూయా. ఏం అద్భుతం కదా దేవుని ప్రణాళిక, సూపర్. దేవునికి స్తోత్రం. గనులలో నుండి రాలేదైనా, ద్వేషించబడిన వారిలో నుండి వచ్చాడైనా. హల్లెలూయా. ఆ గోత్రము ద్వేషించబడిన గోత్రం. దేవునికి స్తోత్రం. ద్వేషించబడిన దాంట్లో నుంచి వచ్చిన గోత్రం అది. కానీ దేవుడు ఏం చేశాడు? దాంట్లో నుండే తన ప్రియ కుమారుడైన యేసు క్రీస్తు ప్రభువారిని లోకానికి పంపించారు. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి సిగ్గుపరచడానికి లేయాను దేవుడు వాడుకున్నాడు రాహేలు ఎదుట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, thank you lord. దాని తర్వాత చూడండి, రెండవ సమూయేలు ఏడవ అధ్యాయం ఎనిమిదవ మాట.
కాబట్టి నీవు నా సేవకుడగు దావీదుతో
కాబట్టి నీవు నా సేవకుడైన దావీదుతో ఇలాగు చెప్పుము, సైన్యములకు అధిపతియగు యెహోవా నీకు సెలవిచ్చినదేమనగా,
ఈలాగు చెప్పుము, సైన్యములకు అధిపతియగు యెహోవా నీకు సెలవిచ్చినదేమనగా, గొర్రెల కాపులోనున్న
గొర్రెల కాపులోనున్న నిన్ను గొర్రెల దొడ్డిలో నుండి తీసి ఇజ్రాయేలీలను నా జనుల మీద అధిపతిగా.
నిన్ను గొర్రెల దొడ్డిలో నుండి తీసి ఇజ్రాయేలీయులను నా జనుల మీద అధిపతిగా నియమించి తిని.
ఆమేన్. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆ మాట అన్నందుకు దావీదు గారి యొక్క స్పందన చూడండి, పదిహేడు ఏడు పద్దెనిమిది.
దావీదు రాజు లోపల ప్రవేశించి యెహోవా సన్నిధిని కూర్చుండి
ప్రవేశించి యెహోవా సన్నిధిలో కూర్చొని, మీలాగా నాలాగా ఈలాగు మనవి చేసెను, నా ప్రభువా యెహోవా, ఇంతగా నీవు నన్ను హెచ్చించుటకు నేనెంతటి వాడను, నా కుటుంబము ఏ పాటిది,
ఈలాగు మనవి చేసెను, నా ప్రభువా యెహోవా, ఇంతగా నీవు నన్ను హెచ్చించుటకు నేనెంతటి వాడను? నా కుటుంబము ఏ పాటిది? ఇంత హెచ్చుగా చేసిన
ఇంత హెచ్చుగా చేసినందుకు నీ దృష్టికి కొంచెమై ఆ
నీ దృష్టికి కొంచెమై మానవుల పద్ధతిని బట్టి బహుకాలము జరిగిన తరువాత నీ దాసుడనైన నా సంతానమునకు కలగబోవు దానిని గూర్చి నీవు సెలవిచ్చియున్నావు.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ
యెహోవా నా ప్రభువా, దావీదు అను నేను ఇక నీతో ఏమి చెప్పుకొందును?
ఓకే. <laughs> Wow, beautiful. Amen. ఇది దావీదు దేవునితో మాట్లాడిన మాట. ఎప్పుడైనా ఆలోచన చేసినావా నీ గురించి నువ్వు?
ఏంద్రా అబ్బా నా జీవితం ఎట్లయిపోయింది, ఇదే ఆలోచించినావు. నీ జీవితం ఇట్లుందన్నది, లేకపోతే నీకు ఆయుష్నిచ్చి, ఆరోగ్యాన్ని ఇచ్చి, ఆహారాన్ని ఇచ్చి, బట్టలు ఇచ్చి, అసలు నువ్వు అడిగినవి కొన్నే, అడగకుండా పొందుకునేవి ఎన్నో. అసలు నేను ఏ పార్టీ వాడిని నాయనా అని ఎప్పుడైనా అనుకున్నావా? ఎప్పుడైనా దాన్ని బట్టి కృతజ్ఞత స్తుతులు చెల్లించావా? ఏమే నీ వయసులో ఉన్నవారు నీ ముందు నీ వెనక ఎంతోమంది వెళ్ళిపోయారు. నాకంటే చిన్నోడయా, నాకంటే పెద్దోడయ్యా, కానీ దేవుడు నీకు ఆయుష్ ఇచ్చి ఆరోగ్యం ఇచ్చి అన్నీ ఇస్తే ఎప్పుడైనా జ్ఞాపకం చేసుకున్నావా? ఏమైనా ఆలోచన చేసావా? దావీదుతో దేవుడు అంటాడు, గొర్రెలు కాసుకునే నిన్ను నేను ఏం చేశాను? ఇజ్రాయేళ్ళను ఏలడానికి. Praise Lord. అంటే ఇంకొక మాట చెప్పాలంటే దావీదుకు దావీదు వాళ్ళ నాయన యెషై, యెషై ఇంట్లో ఈయన ఎనిమిదవ కుమారుడు, లాస్టోడు, లీస్ట్. పెద్దగా ఒక మాట చెప్పాలంటే అంత పెద్ద గౌరవం కూడా లేదా ఆయనకు. ఆయన గురించి పెద్ద ఆలోచించే విధానం కూడా లేదు. హల్లెలూయా. ఫస్ట్గా పుట్టిన వాళ్ళని భలే ప్రేమిస్తారు, లాస్ట్ వాళ్ళు ఏమంటారు, ఏ వాళ్ళు లాస్ట్లే అంటారు. ఇప్పుడు కూడా అదే ఉంది కొన్ని ఇండ్లల్లో. ఏమేన్? మొదటి వాడిని బాగా, లాస్ట్ వాడు రాగానే అంటే ఓపిక తగ్గింటుంది. ఏం స్తోత్రం, ప్రేమ చల్లారింటది. హల్లెలూయా. కాబట్టి పెద్దోళ్ళందరూ సైన్యంలో ఉన్నారు. ఈ బుడ్డోడు ఎక్కడున్నాడు? గొర్రెలు కాసుకుంటా అడవులెంబడి పడి ఎప్పుడు పోతాడో తెలియదు, ఎప్పుడు వస్తాడో తెలియదు, స్నానం చేస్తాడో తెలియదు, తింటాడో తెలియదు. ఏ పెద్దగా ఎవరు పట్టించుకోరు. ఎన్నిక లేనివాడు అన్నమాట, బలహీనుడు. అసలు ఆయన గురించి ఆలోచించేంత టైం వాళ్ళకి లేదు. అందుకే సమూయేలు వచ్చి కూర్చున్నప్పుడు అందరినీ ప్రవేశపెట్టాడు, కానీ ఈయన గురించి ఏం మాట్లాడతలేడు. ఆమె తండ్రి మాట్లాడతలేడు అని పక్కలతో చెప్పండి. ఇంకొకసారి మీకు ఒక అద్భుతమైన విషయం చెప్తాను. తండ్రి అంటే శరీర సంబంధమైన తండ్రి మాట్లాడడం లేదు, కానీ పరలోక సంబంధమైన తండ్రి నోరు తెరిచి మాట్లాడుతున్నాడు సమూయేలుతో.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.